Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ యొక్క 8వ నెలంతా కూడా దేవుడు కాచి కాపాడి 9వ నెలలోనికి దేవుడు ప్రవేశపెట్టి ఉన్నాడు కదా. ఈ దినం పరిశుద్ధ దినం, ప్రభువును ఘనపరచవలసిన దినం, ప్రభువును ఆరాధించవలసిన దినం. సో ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ నూతన నెలలో మనము ఏ విధంగా ఎటువంటి పరిస్థితులు మన జీవితాల్లో మనకు ఎదురవుతూ ఉన్నప్పటికీ ఈ నూతన నెలలో ప్రభు మనకిచ్చుచున్న వాగ్దానాలు ఏంటో చూద్దామా? ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 6వ వచనం ఈ విధంగా ఉంది. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. హల్లెలూయా. దేవుడైన యెహోవా మోషేకు చెప్తున్న మాటలు ఎంత చక్కగా స్పష్టంగా దేవుడు మోషేతో చెప్పాడు. మోషే యెహోషువకు ఈ విషయాలన్నీ కూడా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన చెప్తున్న మాట, మొట్టమొదటి మాట, భయపడవద్దు. ఏ పరిస్థితి మిమ్మల్ని భయపరుస్తూ ఉందో, బాధపెడుతూ ఉందో, ఆందోళనగా ఉందో, ఎలాంటి పరిస్థితిలో మీరున్నారో, దేనిని ఎవరిని చూచి మీరు భయపడుతూ ఉన్నారో ప్రభు చెప్తూ ఉన్నాడు, భయపడవద్దు. వారిని చూచి అసలు నువ్వు దిగులు పడొద్దు. నీకే సమస్య ఉన్నా నువ్వు భయపడవద్దు. నీ శత్రువుని చూచి నువ్వు దిగులు పడొద్దు. అయితే ఏం చేయాలి మరి? ఆయన నిన్ను విడువడు అంటే నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవా. కాబట్టి నువ్వు ఏమాత్రము కూడా భయపడవద్దు, దిగులు పడవద్దు. ఇంకా ప్రభువు ఏం చెప్తూ ఉన్నారు అంటే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. సో ఫస్ట్ నువ్వు భయపడవద్దు అంటున్నారు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండంటున్నారు. మరి నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి అంటే ఆయన ఇచ్చే ధైర్యం ఏంటి అంటే, ప్రభు నీతో కూడా వస్తూ ఉన్నాడు. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. కాబట్టి నువ్వు దిగులు పడవద్దు, భయపడవద్దు. అంతేకాదు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. సో జీవితంలో ఎటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నప్పటికీ ఆ పరిస్థితులన్నిటిలో కూడా ప్రభు చెప్తూ ఉన్నారు, నేను నిన్ను విడిచిపెట్టట్లేదు, నువ్వు ధైర్యంగా ఉండు. ఒకవేళ ఈ యొక్క క్రొత్త నెలలో ఏ ఏ ఉద్దేశాలు అయితే మీరు కలిగి ఉన్నారో, ఏ వ్యాపారం మీరు చేయాలనుకుంటున్నారో, అసలు మీ చేతి పని అంతటి విషయంలో కూడా ప్రభు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, నేను నీకు తోడై ఉన్నాను, నీతో కూడా వస్తూ ఉన్నాను, నేను నీకు సహకారంగా ఉన్నాను, కాబట్టి నువ్వు భయపడవద్దు, నువ్వు దిగులు పడవద్దు. ఏ విషయములైతే నిన్ను తొందర పెడుతూ ఉన్నాయో, ఒకవేళ గత నెలలో ఎన్నో విషయాలు మీరు క్లిష్టమైన పరిస్థితుల గుండా మీరు వెళ్ళి ఉండుండొచ్చు. అయినప్పటికీ ప్రభు ఏం చెప్తూ ఉన్నారంటే, నీవు మళ్ళా నీ యొక్క మార్గము ప్రక్కకు వెళ్ళిపోయి ఉండొచ్చు, నువ్వు దారి తప్పిన పరిస్థితి అనిపించవచ్చు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, మళ్ళా నిన్ను గాడిలోనికి తీసుకుని రావడం, అది ఒకవేళ నీకది కష్టం అనిపించవచ్చు, కానీ ప్రభు ఏమంటాడంటే, నేను గాడిలోనికి తీసుకుని వస్తూ ఉన్నాను, కాబట్టి నువ్వేమాత్రము కూడా భయపడవద్దు. మరి ఒకవేళ క్రొత్త కొత్త మార్పులు ఏ విషయాలు నీ ముందు జరుగుతూ ఉన్నప్పటికీ వాటి విషయంలో నువ్వు అసలు ఆందోళన పడవద్దు. ప్రభువు నీకు సమస్తమును చేయడానికి అడుగడుగునా కూడా అనుక్షణము ప్రభు నీతోనే ఉంటూ ఉన్నారు. నీతో ఉంటున్న ఆ సర్వోన్నతుడైన దేవుడు నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఎంత చక్కని వాగ్దానం! ఈ సెప్టెంబర్ నెలలో ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి ఏ విషయాల్లో కూడా మీరు దిగులు పడవద్దు, భయపడవద్దు. సర్వశక్తుడైన దేవుడు మీకు తోడై ఉన్నారు, మీ చేయి పట్టుకుని మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ధైర్యముతో ఆయనతో పాటు నడవండి, గొప్ప ఆశీర్వాదాలు పొందుకోనండి. దేవుడి మాటలు మీ హృదయంలో దీవించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. నైనా 8 నెలలు 2024 సంవత్సరంలో 8 నెలలు మా జీవితంలో గడిచిపోయినాయి. నాయన 9వ నెలలోనికి ప్రవేశిస్తూ ఉంటుండగా మీ కృప, మీ కాపుదల, మీ భద్రత మీరు ఇచ్చి ఉన్నారు. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆయుర ఆరోగ్యాలు ఇచ్చారు. ఒకవేళ ఎటువంటి పరిస్థితులను మేము ఎదుర్కొనవలసి వచ్చినప్పటికీ వాటన్నిటిలో కూడా ప్రభువా మీరు మాకు తోడై ఉన్నారు. భయపడవద్దు, దిగులు పడవద్దు అని చెప్తూ ఉన్నారు. నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నారు అని సెలవిచ్చి ఉన్నారు. మీరు మమ్మల్ని విడువను, ఎడబాయను అని సెలవిస్తూ ఉన్నారు. ఈ మాటలన్నిటితో ప్రభువా బిడలను మీరు ధైర్యపరిచి బలపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు.
ఎవరెవరి హ్యాపీ నెలలో ప్రభువా, ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్ చేసుకుంటూ ఉన్నారో నాయనా బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఎవరెవరి వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటూ ఉన్నారో వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. సంవత్సరాలు జరుగుచుండగా నీ కార్యాలు నూతన పరుస్తూ ఉన్నారు. నూతన ఆత్మతో, నూతన శక్తితో, నూతన అభిషేకముతో మీరు వారిని నింపుతూ ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలన్నిటిని బట్టి రాజా మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎవరెవరైతే దుఃఖంలో, వేదనలో తమ వారిని జ్ఞాపకం చేసుకుంటూ బాధపడుతున్నారో, ఎవరెవరు బలహీనత ఉండి ఉన్నారో అట్టి బలహీనతల నుండి, దుఃఖము కన్నీటి నుండి విడుదలని ప్రకటిస్తూ ఉన్నాను. ఆయుర ఆరోగ్యాలు ప్రకటిస్తూ ఉన్నాను. నడినెత్తి నుంచి అరికాలు వరకు ప్రతి నీ మాటలు వింటున్న ప్రతి బిడలోనూ మీ రక్తము ప్రవహించునుగాక, మీ శక్తి, మీ ప్రభావం వారిలోనికి వచ్చునుగాక, వారికి ఉన్న సమస్యలన్నీ పరిష్కరించబడునుగాక. Thank you daddy. మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.